పాండిచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి సోమవారం నెల్లూరుకి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ నివాసానికి చేరుకున్నారు. సీఎంకి అజీజ్ పూలబొకే అందజేసి ఘన స్వాగతం పలికారు. ముందుగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్గా నియమితులైన అజీజ్కు సీఎం రంగస్వామి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సీఎం రంగస్వామికి అబ్దుల్ అజీజ్ తన నివాసంలో ఆత్మీయ విందు ఇచ్చారు. ఈ సందర్భంగా అజీజ్ మీడియాతో మాట్లాడారు. తన నివాసానికి సీఎం రావడం నిజంగా సంతోషంగా ఉందన్నారు. ఆయన చంద్రబాబు పరిపాలనను మెచ్చుకున్నారని తెలియజేశారు. చంద్రబాబుతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని సీఎం రంగస్వామి చెప్పారన్నారు. ఈ కార్యక్రమంలో అజీజ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఆల్ ఇండియా ఎన్ఆర్ కాంగ్రెస్ అధినేత రామస్వామి గారు పాండిచేరి ముఖ్యమంత్రి. వారు 5 సార్లు పాండిచేరికి ముఖ్యమంత్రి. మా కజిన్ రఫీ గారు ఆయనతో చాలా సన్నిహితంగా ఉండడం, అదేవిధంగా గతంలో కానీ అనేక సార్లు మాకు పరిచయం ఉండడం, తను యానాంకి వెళ్తూ నాకు ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ చైర్మన్ రావడం తెలుసుకొని ఆయన నన్ను గ్రీట్ చేయడానికి వచ్చారు. It's just formal ఏం కాదు, ఇది ఒక సన్నిహితంతో వచ్చిన ఒక కార్యక్రమం మాత్రం. సో ఆయనతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. కొన్ని మా చంద్రబాబు నాయుడు గురించి కానీ చాలా గొప్పగా చెప్పారు ఆయన. నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, మీ రాష్ట్రం బాగుపడుతుంది అని కానీ చెప్పారు. చాలా అనుభవమైన వ్యక్తి. సో అటువంటి వాళ్ళతో కలవడం, వారు కానీ ఇప్పుడు బీజేపీతో ఎన్డీఏలో ఉన్నారు. సో నిజంగా వాళ్ళందరితో కలవడం చాలా సంతోషంగా ఉంది. మరి యాజ్ ఎ కర్టసీగా ఇక్కడ వచ్చారు, మేమందరం కానీ ఆయన్ని గౌరవించుకున్నాం. Thank you. ముందుగా N3 ప్రేక్షకులకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీ అందరి జీవితాల్లో మంచి జరగాలి, కష్టాలు తొలగిపోవాలి, అందరూ కష్టపడి పని చేయండి, విద్యార్థులు కష్టపడి చదవండి, వ్యాపారస్తులు తెలివిగా పనిచేయండి. మీ అందరికీ మంచి జరగాలి, ఆ భగవంతుణ్ణి మీ అందరికీ మేలు జరగాలని కోరుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
JVR shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా 3 లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, 3 మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, 4 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, 5 కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, 3 కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, 2 లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, 2 3 పీస్ క్యాప్సూల్ ప్లాజో సెట్స్ 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.